Welcome to MG9 News. పాలాభిషేకం చేసిన పొగిడిన నోటితోనే విమర్శలు. రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు అందరూ ఒక్కసారిగా రోడ్డెక్కారు. గత 8 రోజులుగా తమ డిమాండ్లు నెరవేర్చాలని సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీలకు తాళాలు వేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ధర్నా చేపట్టాం. వీరికి మద్దతుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ యూనియన్ కూడా తోడవడంతో ఉద్యమం కాస్త ఉధృతంగా అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీలకు జీతాలు పెంచిన సందర్భంలో ముఖ్యమంత్రి ఫోటోలకు పూలమాలలు వేసి పాలాభిషేకం చేసి ఇన్ని సంవత్సరాల తర్వాత తమ బాధను గుర్తించిన మహానీయుడు జగన్మోహన్ రెడ్డి అని పొగిడిన అంగన్వాడీ కార్యకర్తలు నేడు రోడ్లపైకి ఎక్కి దూషించడానికి గల కారణాలను డిమాండ్ల రూపంలో తెలియజేస్తున్నారు. అంగన్వాడీ టీచర్లకు తెలంగాణ ప్రభుత్వం కన్నా ఎక్కువ జీతాలు ఇస్తామని చెప్పిన ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి నేడు మాట తప్పారని, ఇచ్చిన మాట ప్రకారం జీతాలు పెంచాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని, అంగన్వాడీల పట్ల రాజకీయ ప్రమేయం లేకుండా చూడాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు ఇవ్వాలని, అంగన్వాడీ ఆయాలకు జీతాలు 26,000కు పెంచాలని, సర్వీస్లో ఉండి చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి వంటి పలు డిమాండ్లతో కోసిగి మండలంలోని అంగన్వాడీ కార్యకర్తలు ఎంఆర్ఓ ఆఫీస్ ముందు బైఠాయించారు. ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ నాయకులు మాట్లాడుతూ చిన్నారులకు, గర్భిణీలకు పౌష్టిక ఆహారం అందించడంలో అంగన్వాడీల కృషి వర్ణించలేనిది. ప్రభుత్వ ఉద్యోగులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం కూడా మనుగడ సాగించలేదు. అంగన్వాడీలు అడిగిన న్యాయమైన కోరికలు తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. కాబట్టి వెంటనే పరిష్కరించి వారికి న్యాయం చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. MG9 న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
కన్నా అదనంగా వేతనాలు పెంచాలి. రాష్ట్రంలో అంగన్వాడీలు అందరికీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు ఇవ్వాలి. వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలి. మినీ సెంటర్లను మెయిన్ సెంటర్గా మార్చాలి. వర్కర్లతో సమానంగా వేతనాలు ఇవ్వాలి. మినీ వర్కర్లకు ప్రమోషన్ ఇవ్వాలి. హెల్పర్స్ ప్రమోషన్లు వయోపరిమితి 50 సంవత్సరాలకు పెంచాలి. రాజకీయ జోక్యం అరికట్టాలి. ఎఫ్ఆర్ఎస్ యాప్ను రద్దు చేయాలి. అన్ని యాప్లు కలిపి ఒక యాప్గా మార్చాలి. సర్వీస్లో ఉండి చనిపోయిన కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. బీమా సౌకర్యం కల్పించాలి. పెండింగ్లో
ఏమన్నాను భర్త ఏమన్నాను, అత్త ఏమన్నాను, భర్త ఏమన్నాను, మోసంగా ఉండదులే చెల్లమ్మ, చదువే లోకం తెలుసుకో చెల్లమ్మ, మోసంగా ఉండదులే చెల్లమ్మ, చదువు లోకం తెలుసుకో చెల్లమ్మ. ఇల్లాలు ఇల్లాలు చదువుంటే ఇల్లంతా వెలిగెను, బిడ్డ నొప్పులకెన్నాము నొప్పులకెన్నా వైద్యాలు.